khammam నగరంలోని పంపింగ్ వెల్ రోడ్ అయ్యప్ప భక్తులకు upender అలియాస్ లక్కీ స్వామి నిత్యాన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గత మూడేళ్లుగా ఈ నిత్యాన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు upender తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు తుమ్మల యుగేందర్ పాల్గొని అయ్యప్ప స్వాములకు స్వయంగా ప్రసాదం వడ్డించారు. స్వాముల అన్నదానం కోసం ప్రతి ఏటా మూడు లక్షల రూపాయల వరకు వెచ్చిస్తున్నట్లు upender తెలిపారు. తాను రెండు వేల ఆరో సంవత్సరం నుంచి అయ్యప్ప స్వామి మాల ధరిస్తున్నట్లుగా తెలిపారు. తాను చేస్తున్న ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ upender ధన్యవాదాలు తెలిపారు.
భక్తులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గత మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి లక్కీ వారి మిత్ర బృందానందరికీ పేరు పేరున అభినందనలు. తప్పకుండా అయ్యప్ప స్వామి ఆశీస్సులతోటి మీకున్నటువంటి మనందరికీ ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవాలని, ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులతోటి khammam ప్రాంతం అద్భుతమైన అభివృద్ధి చెందాలని మీ అందరి ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పర్యటన మంచిగా జరగాలని మరొకసారి అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గత మూడు సంవత్సరాలుగా ఎంతో మంది అయ్యప్ప మాల ధరించిన స్వాములందరూ కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయ మంత్రివర్యులు khammam అభివృద్ధి ప్రదాత శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, వాళ్ళ తనయులు గౌరవ యుగేందర్ గారు, తుమ్మల యుగేందర్ గారు, డాక్టర్ యుగేందర్ గారు ఇచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని వారు సందర్శించి వారి చేతుల మీద అన్న ప్రసాదాన్ని వడ్డించారు. ప్రతి ఏడు కూడా దాదాపు రోజుకి వెయ్యి నుంచి పన్నెండు వందల మందితో పాటు అన్ని రకాలుగా మన ఇంట్లో ఏ విధంగా వంట చేసుకుంటే మన తల్లిదండ్రి ఉంటుందో ఆ విధంగా చేయాలనే ఆలోచనతో రోజు కూడా దాదాపు వెయ్యి నుంచి పన్నెండు వందల మందికి నలభై ఒక్క రోజుల పాటు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.